శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ, పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు పూయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ 9739945691.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. శక్తివంతమైనటువంటి కుబేర రాజయోగంతో ఈ రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం బృహస్పతి గ్రహం చాలా నెమ్మదిగా కదులుతుంది. ఒక గ్రహ సంచారం ప్రతి 5 నెలలకు ఒకసారి జరుగుతుంది. కానీ చాలా రోజుల తర్వాత ఈ గ్రహం మేష నుంచి వృషభ రాశిలోనికి వెళ్ళింది. ఇంతలో బృహస్పతి వృషభ రాశిలో ప్రవేశించి చాలా శక్తివంతమైన కుబేరయోగం ఏర్పడింది. ఈ కుబేరయోగం ఏర్పడడం కారణంగా కొన్ని రాశుల వారికి సంవత్సరం మొత్తం సంతోషంతో పాటు ఆనందం కూడా రెట్టింపు అవుతుంది. మరికొన్ని రాశుల వారికి ఊహించిన విధంగా డబ్బు తిరిగి వస్తుంది. ఆ అదృష్ట రాశులు ఏంటో ఇక్కడ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి జాతకంలో కుబేర యోగం శుభసూచకంగా ఉంది. ఇది వారి యొక్క కమ్యూనికేషన్ మెరుగుపరుస్తుంది. ఊహించినటువంటి వ్యాపారం, వృత్తిపరమైన విజయాలను ఇస్తుంది. అంతేకాకుండా ఈ యొక్క రాశి వారు కుబేర యోగం వల్ల ఆకస్మిక ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఆర్థిక సమస్యలతో బాధపడే వారికి ఈ సమయంలో గతంలో కంటే మంచి రోజులు వస్తాయి. ఈ యొక్క కుబేర యోగం మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో గొప్ప విజయాన్ని సాధించే అవకాశము ఉంది. మిథున రాశి వారు. మిథున రాశి వారికి కూడా ఈ కాలంలో చాలా విజయాలను పొందబోతూ ఉన్నారు. విశేషమైనటువంటి ఫలితాలను పొందుతారు. ఈ యొక్క కుబేర రాజయోగంతో మీ జీవితంలో కొత్త వెలుగులను చూస్తారు. అద్భుతమైన విజయాలు మీ సొంతం కాబోతూ ఉన్నాయి. చాలా ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ రాశి వారికి వారి యొక్క తల్లిదండ్రుల మద్దతు లభిస్తుంది. సమాజ శ్రేయస్సు కోసం పనిచేసే వారికి ఈ సమయంలో కీర్తి ప్రతిష్టలు కూడా లభిస్తాయి. ఈ సమయంలో కొందరు కొత్త కార్లు, ఇల్లు కూడా కొనుగోలు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.